హాయ్.
హాయ్. సరే, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసే అమ్మాయిల్లో డాన్సింగ్ చేసే అమ్మాయిలు అంటే ఇష్టమా, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చేసే అమ్మాయిలు అంటే ఇష్టమా?
పూజ చేసే అమ్మాయిలు అంటే ఇష్టం.
ఇన్స్టాగ్రామ్ లో ఏదైనా పూజ చేస్తారా? రీల్స్ చేస్తారు కానీ
చేస్తారు, మీరు చూడరు.
పూజ చేసాడు చేస్తారు.
పూజలు చేసే వీడియోలు మీరు చూడరు.
ఓకే, మీరు ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ ఏం చూస్తారు?
ఫన్నీ వీడియోస్, ఫన్నీ ఏమంటారు చూస్తాం రీల్స్ ఏమొస్తుంది సెర్చ్ చేయలేం రీల్స్ వాళ్ళని ఏదైతే
ఏం చేస్తారు? తెలుగు ఏమొస్తారు? కూడా
ఒకసారి క్యాప్ తీరా.
కూడా వెళ్తుంది.
గుండు ఉంది.
లలిత జ్యువెలరీస్ వాళ్ళ చిన్న అబ్బాయి దొరికాడు అనమాట. ఈయనే లలిత జ్యువెలరీస్ ఫౌండర్
ఎప్పుడు
మీరేనా?
కాదు.
మీరే కదా లలిత జ్యువెలరీస్ లో ఫోటో తీసుకోండి, కంపేర్ చేసుకోండి అంటే ఫోటో తీసుకొని అక్కడ ఉన్న సామాన్ అనేది తీసుకెళ్ళిపోయాడు ఈ అబ్బాయి.
కాదు కాదు కాదు, నేను తీసుకోతా.
అతను గుండె రెండే ఉంటాయి, మనం కొంచెం చిన్న చిన్న ఎన్నికలు ఉన్నాయి.
అవునా? సరే, ఫన్నీ క్వశ్చన్ అడుగుతా. తాగలేని రమ్ ఏంటి? తాగలేని రమ్ ఏంటి? రమ్ రమ్ తాగలేని రమ్ ఏంటి?
రమ్మ
నేడే తెలుసుకోండి.
తాగలేని రమ్మ. చెప్పురా.
తాగలేని రమ్ ఏంటి?
రమ్మ మన మీద కాదు.
తాగలేని రమ్మంట.
రమ్మే తాగావో, జిన్నే తాగావో, జిమ్మే తాగావో, జిమ్కే వెళ్ళావో, ఎవరికి తెలుసు? తాగలేని రమ్ ఏంటి?
తాగలేని రమ్మ, తాగలేని రమ్మ. క్వశ్చన్ లేని ఆన్సర్ ఉన్నట్టుందిరా.
అదే అంటున్నాను నేను కూడా.
తెలియదు, మీరే చెప్పాలి.
నేను ఎప్పుడైనా నువ్వెందుకు అయ్యాడా చెప్పు.
తాగలేని రమ్మ.
సరే, ఇలా పద్ధతిగా ఉండే అమ్మాయిలు బాగుంటారా? అయ్యో, అలా జీన్స్ ప్యాంట్ వేసుకెళ్ళే అమ్మాయిలు బాగుంటారా? అదే మంచి వాళ్ళ మీకు ఎవరు మంచిగా అనిపిస్తారు?
జీన్స్ ప్యాంట్ వేసుకున్న అమ్మాయి స్లో ఉంటుందని గ్యారంటీ లేదు,
ఏమి మంచిగా ఉంటుందని గ్యారంటీ లేదు.
స్లో ఉంటుందని కూడా గ్యారంటీ లేదు.
మనం ఎట్లా చెప్తాం చెప్పు? చూసుడుగా
ఇప్పుడు గ్యారంటీ వారంటీల గురించి మీకు ఎలా తెలుస్తాయి?
క్యారెక్టర్ బట్టి.
వాళ్ళతో మాట్లాడి
క్యారెట్ ఎలా తెలుస్తుంది? అదే క్యారెక్టర్ బీట్రూట్స్ అవి ఎలా తెలుస్తాయి మీకు?
క్యారెట్ బీట్రూటా
చూస్తే తెలుస్తుంది. క్యారెట్ క్యారెట్ చూసినప్పుడు క్యారెట్ అంటాం, బీట్రూట్ చూసినప్పుడు బీట్రూట్ అంటాం.
ఎంతసేపు చూస్తా అలాగా? బీట్ వేసినప్పుడు బీట్రూట్ అంటావు, క్యారెక్టర్ చూసేటప్పుడు క్యారెక్టర్
ఇంకా
అంతే.
అంతే. ఆన్సర్ చెప్పానా? తగరం.
రమ్మ తగారమ్మ అదే రమ్మ మీకు
తగరం నాకే తెలియదు. ఆన్సర్ is తగరం.
ఏ మీరు ఏం చెప్తారు? రైట్ ఆన్సర్
అంతే. అమ్మని నా లవర్, అదే రైట్ ఆన్సర్.
అమ్మాయి వీళ్ళు ఎవరా?
అవును. సరే, అమ్మని పెళ్లి వీడియో చూసారా?
చూడలేదు.
కొడుకువి
చూసిన
కొడుకు నా కొడుకు
మీది మీ జియో సిమ్ వేయించుకుంటున్నారు ఇన్ని డబ్బులు పెట్టి, పెళ్లికి పిలిస్తే బాగుండు అనుకున్నారా? పోనీ పెళ్లికి ఒక ప్లాన్ ఆఫర్ ఇస్తే బాగుండేది అనుకున్నారా?
చాలా బ్యాండ్ పెట్టడానికి కూడా విలువరు మనకి.
చాలా చాలా బ్రో.
పెళ్లికి ఎంకరేజ్ కానీ బ్యాండ్ కూడా
కాదు, జియో సిమ్ ఉంది కదా, జియోలో ఒక 2 రోజులు అయితే ఫ్రీగా ఇచ్చుండే, అలాంటి ప్లాన్స్ ఏమైనా ఇచ్చుండే.
లేదు.
ఇంతకుముందు ఇచ్చిన.
మీరే అంబానీ గారి ప్లేస్ లో ఉంటే జియో యూజర్స్ అందరికి ఎలాంటి ఆఫర్స్ ఇచ్చేవాళ్ళు?
నైట్
ఆఫర్స్ ఏమి అయితే మీయకపోతుండే, ఆఫర్స్ ఏమి ఇవ్వకపోతుండే, డబ్బులు దోసుకో.
డబ్బులు దోచుకోవడమేనా మీరు?
ఆఫర్స్ అంటే ఏం లేదు, unlimited data night time,
ఇక
Night
night మళ్ళీ.
time
high speed internet ఇస్తాం మళ్ళీ,
ఇంకా అంతే.
అంతే. ఆ జాల వాళ్ళు వాడుకుంటారు.
టైమింగ్ ఎప్పటి నుంచి కూడా చెప్పు కొంచెం మంచిగా. 12 నుంచి 5 వరకు.
ఇదేం లేదురా, తొందరగానే స్టార్ట్ చేస్తారు మన వాళ్ళు. 10:30 నుంచి నైట్ మార్నింగ్ 5 వరకు.
నైట్ స్పీడ్ డేటా ఇస్తారా?